ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఘనంగా రాజ్యాంగ దినోత్సవ వేడుకలు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు ఘన నివాళులు. ఉమ్మడి విజయనగరం జిల్లాలో డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రజా సంఘాలు, ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీల ప్రతినిధులు బాబాసాహెబ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. భారత రాజ్యాంగం గొప్పతనం, విశిష్టత గురించి వివరించారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చూపిన రాజ్యాంగ స్ఫూర్తితో గత ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజారంజక పాలన సాగించారని parvatipuram మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు అన్నారు. మోసపూరిత హామీలతో ఆరు నెలల క్రితం అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం మాత్రం రాష్ట్రంలో రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా రెడ్ బుక్ పాలనను సాగిస్తుందని దుయ్యబట్టారు. డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే అలజంగి మాట్లాడుతూ గత ప్రభుత్వం అమలు చేసిన పథకాలను ఈ ప్రభుత్వం రద్దు చేయటమే కాకుండా సూపర్ సిక్స్ హామీలను అటకెక్కించే ప్రయత్నం చేస్తుందని విమర్శించారు. ప్రభుత్వం అసమర్థతను ప్రశ్నించిన వారిపై వేధింపులు, ఆకృత్యాలు, కక్ష సాధింపు చర్యలకు పూనుకొని రాష్ట్రంలో భయానక వాతావరణాన్ని సృష్టిస్తూ ప్రజలను తీవ్ర భయభ్రాంతులకు గురిచేస్తుందంటూ ధ్వజమెత్తారు. ఇప్పటికైనా చంద్రబాబు తీరు మార్చుకోవాలని హితవు పలికారు. విజయనగరం జిల్లా గజపతి నగరం వైఎస్ఆర్